తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీ బస్సు స్కీమ్ తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇక అప్పటి నుంచి బస్సులలో సీట్లు దక్కక చాలా మంది ఇక్కట్లు పడుతున్నారు. ఉచిత బస్సు కావడంతో మహిళలు ఎక్కువగా వినియోగించుకుంటున్నారు. దీంతో పురుషుల నుంచి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. డబ్బులు పెట్టి టికెట్ తీసుకున్నా నిలబడి వెళ్లాల్సి వస్తుందంటూ వాపోతున్నారు. ఈ క్రమంలో ఆర్టీసీ వ్యూహాత్మకంగా పాత రాజధాని ఏసీ బస్సులకు మార్పులు చేర్పులు చేసి సెమీ డీలక్స్లుగా నడుపుతోంది. అయితే వీటిలో మహిళలకు ఫ్రీ కావడమే కాకుండా ఇక ఎక్స్ప్రెస్ బస్సులలో కంటే పది శాతం అధికంగా ఛార్జీలు ఉంటాయి. అంతేకాకుండా పల్లె వెలుగు బస్సులలో కంటే ఈ బస్సులో ఐదు సీట్లు ఎక్కువగా ఉంటాయి. దీంతో బస్సులో ఎక్కే వారి సంఖ్య పెరుగుతుంది, ఆదాయం కూడా సమకూరుతుంది. కాగా ప్రస్తుతం నిర్మల్, నిజామాబాద్ జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తున్నారు. త్వరలో మిగతా జిల్లాల్లో కూడా విస్తరించనున్నారు.